Hi friends, welcome back to my channel. నేను మీ సాయి ప్రసన్నాని. ఈరోజు మన ఛానల్లో కార్తీక పురాణం 24వ అధ్యాయం గురించి తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం కార్తీక దామోదరాయ నమః. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి 24వ అధ్యాయ ప్రారంభ. ద్వాదశి పారాయణం. ఓ అగస్త్య, కార్తీక వ్రతం మీద ఆసక్తి ఎవరికి ఉంటుందో వారికి కార్తీక మాసమందు వ్రతం ఆచరించిన ఫలితం హరిబోధిని ద్వాదశి వల్ల కలుగుతుంది. సకల తీర్థ స్నానాల వల్ల ఎంత ఫలితం ఉంటుందో అంత ఫలితం ద్వాదశి వ్రతం వల్ల కలుగుతుంది. అన్ని రకాల యజ్ఞాలు చేయటం వల్ల ఎంత ఫలితం ఉంటుందో అంత ఫలితం హరిబోధిని ద్వాదశి వల్ల కలుగుతుంది. గోవిందుని మీద భక్తితో ఏకాదశి చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో అంతకంటే ఎక్కువ ఫలితం విష్ణు వల్లభమైన ద్వాదశి వల్ల కలుగుతుంది. ద్వాదశి నాడు చేసిన పుణ్యం కోటి మడుగులు ఎక్కువ. కొంచెం ద్వాదశి ఉన్నా దానిని విడువక పారాయణ చేయాలి. పారాయణ రోజున ద్వాదశి గడియలు వదలకూడదు. అగస్త్యమునీంద్ర, మునుపు మహాభక్తుడైన అంబరీషుడనే రాజు ద్వాదశి పారాయణ విడవకుండా చేసేవాడు. ఒకసారి అంబరీష మహారాజు ఏకాదశి చేసి మర్నాడు మిగులు ద్వాదశి పారాయణ చేస్తుండగా దుర్వాసుడు వచ్చి ఆతిథ్యాన్ని కోరాడు. అప్పుడు అంబరీషుడు, స్వామి, ద్వాదశి పారాయణ ఎక్కువ ఫలితాలను ఇస్తుంది కనుక త్వరగా రమ్మని ప్రార్థించాడు. ద్వాదశి ఘడియలు వెళ్లకుండా వస్తానని స్నానానికి వెళ్ళి తిరిగి రాలేదు. ఆ రోజు పారాయణోచితమైన ద్వాదశి ఘడియలు తక్కువగా ఉన్నాయి. అతిథిని విడిచిపెట్టి ముందుగా పారాయణ చేయడం న్యాయం కాదు. బ్రాహ్మణుడు అగ్ని సదృశుడు కాబట్టి ముందు భోజనం చేసిన శాపం ఇస్తాడు. ద్వాదశిని విడిచిపెడితే హరిభక్తి విడిచినట్లు అవుతుంది. ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు పారాయణ చేసినట్లయితే ఆ వ్రతం సార్థకమవుతుంది. పారాయణ కాలం విడిచిపెడితే పాపం వస్తుంది. వారి వాసరం పుణ్యప్రదం అవటం వల్ల దానిని వదిలిపెట్టరాదు. వదిలిపెడితే ప్రాయశ్చిత్తం లేదు అనుకుంటూ వేదవేత్తలైన బ్రాహ్మణులతో, ఓ ద్విజోత్తములారా, దుర్వాసుల వారింకా రాలేదు. ద్వాదశి గడియలు వెళ్ళిపోయేటట్లుగా ఉన్నాయి. బ్రాహ్మణుల కంటే ముందు భుజించుట శ్రేయము, ద్వాదశి పారాయణ విడుచుట ధర్మమో నాకు తెలియటం లేదు. దీనికి తగిన ఉపాయం చెప్పమని అంబరీషుడు అడిగాడు. ధర్మజ్ఞులైన బ్రాహ్మణులు ఏది మేలో ఏది తప్పో బాగా ఆలోచించి, రాజా, ద్వాదశికిని భోక్తకును అతిథికిని బ్రాహ్మణుకుని అన్ని భూతాలకు పరమేశ్వరుడు అగ్ని రూపంలో గూఢంగా ఉన్నాడు. ఆకలిగా ఉన్నవాడు ప్రాణవాయువు అనుగ్రహం వల్ల జఠరాగ్ని మండుతున్నప్పుడు నాలుగు తెగలైన ఆహారములను భుజిస్తున్నాడు. అగ్ని ఉంటేనే ఆకలి పుడుతుంది. జఠరాగ్ని ప్రాణవాయువుల వల్ల ప్రేరేపితమైనప్పుడే ఆకలి దప్పికలు ఏర్పడతాయి. అందుచేత ప్రాణహితమైన అగ్ని సకల దేవతల చేత పూజింపబడుచున్నది. అగ్నిభూతాలలోనూ ఉంది కాబట్టి అన్నీ తప్పకుండా అర్పించాలి.
ఇంటికి వచ్చిన అతిథి చండాలుడైనప్పటికీ వానిని విడిచి భుజింపరాదు. అట్లు చేయటం వల్ల అతిథిని అవమానించడం కీడుకు ఆధారం అవుతుంది. ఒకవేళ దుర్వాసుడు కోపించలేకపోయినప్పటికీ అంతకంటే ముందు భుజించడం న్యాయం కాదు. దుర్వాసుడు సమయానికి వస్తానని రాకపోవడం వల్ల తప్పు అతనిదే అవుతుంది. ద్వాదశి పారాయణ చేయకపోతే హరిభక్తి లేనట్లవుతుంది. పారాయణ చేస్తే దుర్వాసుడు తప్పక శపిస్తాడు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి 24వ అధ్యాయం సంపూర్ణం. ఓం కార్తీక దామోదరాయ నమః. ఈశ్వరుని కృపాకటాక్షలు మనందరిపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే సృజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.